హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న ఒక 3 డౌట్లు అయితే నేను క్లియర్ చేసిన అనుకుంటున్నాను. కొంచెం అర్థమయ్యి ఉంటుంది. ఆ వీడియో చూడకపోతే చూడండి, షార్ట్స్ కింద కూడా ఇస్తాను, కమ్యూనిటీలో కూడా ఇస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఈరోజు నేను మానిటైజేషన్ గురించి అయితే ఒక అవర్స్ గురించి అయితే ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేసినారంటే నా లాంటి చిన్న యూట్యూబర్స్కు చిన్న చిన్న డౌట్లు ఉంటాయి కదా, అవి అయితే కొంచెం క్లారిఫై చేసిన దాన్ని అవుతాను అనమాట. వీడియో లైక్ కొట్టండి, కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మన తమ్నైల్ టైటిల్ చూసి వచ్చింటారు, వాచ్ అవర్స్ సంవత్సరం లోపు 4000 watchhours రాకపోతే ఛానల్ డిలీట్ చేస్తుందా, ఆపేస్తుందా, అసలు ఏమవుతుంది, అసలు కనిపించదా, వీడియోస్ వెళ్ళవా, ఇలాంటివన్నీ డౌట్లు ఉంటుంది కదా. నాకు తెలిసి ఇప్పటికి నేనైతే కొంచెం ఇలా టెక్ ఛానల్స్ చూసి కొంచెం క్లారిఫై చేసుకున్నానండి. సేమ్ మీతో కూడా ఆ డౌట్ అయితే కొంచెం క్లియర్ చేస్తాను అనుకుంటున్నాను. వీడియో అంతా మొత్తం చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. వాచ్ అవర్స్ ఎలా కౌంట్ చేస్తుంది యూట్యూబ్ అంటే, మామూలుగా సంవత్సరానికి 1 ఇయర్కు 365 డేస్కి వచ్చేసి వాచ్ అవర్స్ 4000 కావాలండి. ఒక సంవత్సరానికి వచ్చేసి మనం వాచ్ అవర్స్ మన వీడియోస్ ఎంత చూసింది అది వాచ్ అవర్స్ కౌంట్ అవుతుంది అనమాట. అది అనేసి 4000 అవర్స్ 4000 గంటలు అయితే కావాలన్నమాట. కాకపోతే పరిస్థితి ఏంది అనే దాని గురించి మన వీడియో అనమాట. ఈరోజు ఈ నెల ఫిబ్రవరి 8వ తారీఖు అంటే 2023 ఫిబ్రవరి మనం ఛానల్ స్టార్ట్ చేసింటాం కదా. మళ్ళీ ఫిబ్రవరి 2024లో 8కి 1 ఇయర్ కదా, 1 ఇయర్ అంటే 365 రోజులు. ఈ లోపల మనము 4000 అవర్స్ కంప్లీట్ కావాలి. తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. 1000 సబ్స్క్రైబర్స్ కావాలి. అలాగే ఇంకొకటి ఏంది, షార్ట్స్. చాలామంది షార్ట్స్ పెడుతున్నారండి, లాంగ్ వీడియోస్ పెట్టడం లేదు. షార్ట్స్ పెట్టాలంటే మనము 90 డేస్లో 10 మిలియన్ వ్యూస్ తెచ్చుకోవాలన్నమాట. అది కొంచెం కష్టం అవుతుంది. మామూలుగా 10 మిలియన్ షార్ట్స్ అవర్స్ కలసవు తొందరగా, 4000 అవర్స్ అయితే కలసవు అనమాట. 3 మంత్స్లో వచ్చేసి మనము 10 మిలియన్ వ్యూస్ అయితే తెచ్చుకోవాలన్నమాట షార్ట్స్కి అయితే. దానికన్నా వాచ్ అవర్స్ ఈజీ. కొందరికి 1 ఇయర్ కావచ్చు, 2 ఇయర్స్, 1.5 ఇయర్ ఇలా పడుతుంది, కొందరికి 1 మంత్కే కావచ్చు అనమాట. డైలీ లాంగ్ వీడియో పెట్టండి, షార్ట్స్ పెట్టండి. సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకోవడానికి అయితే ఇది షార్ట్స్ బెటర్ అనుకుంటా. లాంగ్ వీడియోనే పెట్టాలండి. అలా అవర్స్ అయితే చేసుకోవచ్చు అనమాట మనము 4000 అవర్స్. 4000 అవర్స్ కాకపోతే పరిస్థితి ఏంటంటే ఇంకొకటి అది కూడా చెప్తానండి. మామూలుగా ఫిబ్రవరి 8, 2023 మనం ఛానల్ స్టార్ట్ చేసినాం, జనవరి స్టార్ట్ చేసినామండి, ఛానల్ క్రియేట్ చేసుకున్నాము. కానీ ఫిబ్రవరి 8 వీడియోస్ పెట్టినాం. అంటే జనవరి స్టార్ట్ చేసినప్పటి నుండి వాచ్ అవర్స్ కౌంట్ అవ్వనమాట. ఆ రోజు మనం వీడియో పెట్టాం కదా, అప్పటి నుంచి తీసుకోదు యూట్యూబ్. మనం ఎప్పటి నుంచి వీడియో స్టార్ట్ చేసింటామో ఆ రోజు నుండి వాచ్ అవర్స్ కౌంట్ అవుతాయి అన్నమాట. అంటే జనవరి 2023లో ఛానల్ క్రియేట్ చేసుకుని ఉంటాం. ఫిబ్రవరి 2023లో ఫిబ్రవరి 8, 2023 ఫిబ్రవరి 1 అనుకోండి, ఫిబ్రవరి 1, 2023లో మనము వీడియోస్ పెట్టినాం, ఆ రోజు నుండి కౌంట్ అవుతాయి. మళ్ళీ 2024 ఫిబ్రవరి 1కు 1 ఇయర్ ఆ లోపలికి మనం 4000 అవర్స్ అయితే రావాలి. రాకపోతే తర్వాత ఏంటంటే పరిస్థితి, మనము 2024 సెప్టెంబర్, అక్టోబర్, సెప్టెంబర్ అనుకోండి, సెప్టెంబర్ 1కు 4000 అవర్స్ అయితే కంప్లీట్ అయినాయి అనుకోండి. ఫిబ్రవరి 2023 1 తారీఖున మనం వీడియోస్ పెడితే మనకు 2024 సెప్టెంబర్లో సెప్టెంబర్ first week hours complete అయినాయి. అప్పుడు యూట్యూబ్ ఎలా తీసుకుంటుంది అంటే వెనక్కి తీసుకుంటుంది అనమాట. 2024 సెప్టెంబర్ 1 నుండి 2023 సెప్టెంబర్ వరకు, అంటే అప్పటికి 12 నెలలు 365 డేస్ అవుతుంది కదా. 2024 సెప్టెంబర్ నుండి 2023 సెప్టెంబర్ 1కు కౌంట్ చేసుకొని మన ఛానల్ మానిటైజేషన్ అయితే అవర్స్ కంప్లీట్ అయినాయి. తన రూల్స్ ప్రకారం ఏవేవి వీడియోస్ కరెక్ట్గా పెట్టినారా, ఏమైనా స్ట్రైక్లు అలా ఉన్నాయా, అలా అన్నీ చూసుకొని మనకు మానిటైజేషన్ అయితే ఇస్తుంది అనమాట యూట్యూబ్. అలా చూసుకోవాలి. మామూలుగా కొందరికి అవర్స్ కట్ అవుతాయి. అలా కూడా ఎలా అంటే మనము ఇప్పుడు ఫిబ్రవరి 1 తారీఖు నుండి పెడుతున్నాం 2023లో. నెక్స్ట్ 2024 ఫిబ్రవరి 1 తారీఖు 1 ఇయర్ అయిపోయింది. తర్వాత రోజు నుండి చాలామందికి వాచ్ అవర్స్ తగ్గుతాయండి, అంటే మైనస్ అవుతాయి అన్నమాట. 2023లో పెట్టిన డే అంటే ఈరోజు 2023లో ఈరోజు వీడియో తీసింటాం, అవి మైనస్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ 2024లో ఆ డేన వీడియోస్ తీస్తుంటున్నాం కదా, అంటే ఫిబ్రవరి 2 అనుకో, 2023లో ఫిబ్రవరి 2 నా వాచ్ అవర్స్ కట్ అయితే 2024 ఫిబ్రవరి 2 వాచ్ అవర్స్ యాడ్ అవుతాయి అనమాట. అక్కడ మైనస్ అయితే ఇక్కడ యాడ్ అవుతాయండి. అది 1 ఇయర్ దాటితేనే అలా అవుతాయి అనమాట. 1 ఇయర్ లోపల అయితే ఎలాంటి అవర్స్ కట్ అవ్వవు. ఇది ఒకటి అనమాట మెయిన్. వాచ్ అవర్స్ మీద చాలా మందికి డౌట్లు ఉంటాయి కదా, కొంచెం క్లారిఫై చేసిన అనుకుంటున్నాను. నా ఛానల్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి, కొంచెం ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇదనమాట ఛానల్ పరిస్థితి. తర్వాత మనము రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ చేయండి, ఖచ్చితంగా పెట్టండి. మనం వాచ్ అవర్స్ ఎలాంటి ఏం చేయలేమండి. అంటే కొన్ని ఆన్ చేసి పెట్టుకుంటే వాచ్ అవర్స్ పెరుగుతుంది, అదంతా ఒక రోజు చేస్తాం, 2 రోజులు చేస్తాం, 3 రోజులు చేస్తాం, ఎక్కువ రోజులు అయితే చేయలేం కదా. మన వీడియోస్ చూడాలి, సబ్స్క్రైబ్ చేసుకుంటాం ఎవరో ఒకరు సెల్లు తీసుకొని, కానీ అవి వాళ్ళు ఇష్టపడి మన వాచ్ అవర్స్ అయితే కలసాలి కదా. ఇక్కడ మనకు 1 ఇయర్కి వచ్చేసి యూట్యూబ్ రూల్ ప్రకారం 1000 సబ్స్క్రైబర్స్ 4000 అవర్స్ రావాలి. కానీ సబ్స్క్రైబర్స్ పెరిగింటారు, వాచ్ టైం తక్కువ ఉంటుంది. మనం సబ్స్క్రైబ్ చేసుకున్నాం కానీ వాళ్ళకి ఫోన్ చేసి మరీ నేను వీడియో పెట్టినాను వీడియో చూడని చెప్పలేం కదా. వాళ్ళు ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియో వచ్చిందో లేదో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది. మనము పక్కన నోటిఫికేషన్ బటన్ అంటే బెల్ గంట అని చెప్తాం కదా, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నామంటే మన వీడియోస్ డైలీ ఒక మెసేజ్ అయితే వెళ్తుంది అనమాట. వాళ్ళకు స్క్రీన్ పైనే కనిపిస్తుంది, పలానా Reddy vedha vlogs అనే ఛానల్ వాళ్ళు ఈరోజు ఒక షార్ట్ పెట్టినారు, ఇలా టైటిల్ కనిపిస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళు ఓపెన్ చేసి చూస్తారు.
అంతేగాని వాచ్ అవర్స్ అయితే తెచ్చుకోలేమండి. డబ్బులు పెట్టి తెచ్చుకుంటే ఎంతమంది ఉన్నారు కదా, అంతమంది తెచ్చుకుంటారు. యూట్యూబ్ వాళ్ళు ఏం పిచ్చోళ్ళు కాదనమాట. అలా ఏం చేయలేము. కంటెంట్ నచ్చాలి, వాళ్ళు చూడాలి. వాచ్ అవర్స్ 4000 కావాలి 1 ఇయర్కు, సబ్స్క్రైబర్స్ 1000 కావాలి. అలా చేసినప్పుడే మన ఛానల్లో స్ట్రైక్స్ ఎక్కువ లేకుండా ఉంటేనే మన ఛానల్ను మానిటైజేషన్ అయితే చేస్తుంది. డిలీట్ అయితే ఎప్పటికి చేయదండి, టైం ఉంటుంది అనమాట. మనకు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా వాచ్ అవర్స్ కాని వాళ్ళు ఉంటారు. అలా అని రాలేదని ఆపేయద్దండి, ఛానల్ పెడుతూ ఉండండి. ఏదో ఒక రోజు అయితే మంచి ఒక వీడియో అయినా వైరల్ అవ్వచ్చు అనమాట. ఇప్పటి వరకు కాని వీడియోస్ ఒక్కరోజు ఒక వీడియోని వైరల్ అవ్వచ్చు, దానికి వాచ్ అవర్స్ పెరగచ్చు అనమాట. చెప్పలేము ఏ రోజు ఏం జరుగుతుందో చెప్పలేం కదా. అందుకనే డైలీ వీడియోస్ పెట్టండి. చూడడం చూడకపోవడం ఆడియన్స్ చేతుల్లో ఉంది, మనం పెట్టడం మన బాధ్యత అనమాట యూట్యూబ్లో. జస్ట్ వాచ్ అవర్స్ గురించి ఒక వీడియో అండి. నిన్నైతే నేను ఎక్కువ లెంత్ పెడితే మరీ చూడరు అనేసి ఆ 3 పాయింట్స్ అయితే చెప్పినా కదా. వాచ్ అవర్స్ ఇదండి, తగ్గినాయని డిసప్పాయింట్ కావద్దు. నాకు మొన్నటి వరకు సేమ్ ఇదే డౌట్ అనమాట. 1 ఇయర్ అయితే నా ఛానల్ కూడా దాటిపోయిందండి. 1000 సబ్స్క్రైబర్స్ అయితే దాటిచ్చినా కానీ వాచ్ అవర్స్ కొంచెం తక్కువ ఉంది. అదే కొంచెం ఆ ఇయర్లో ప్లస్ అయిన అవర్స్ అన్నీ ఇయర్లో డే బై డే కట్ అవుతాయి, ఈ డేట్ యాడ్ అవుతాయి, ఆ రోజుకి కట్ అయితే మైనస్ అవుతాయి, అంతేగాని ఎలాంటి డిలీట్ కావు, ఏం కావు, అలాంటివి ఏమి ఉండవు, తగ్గుతాయి అంతే. కొంచెం మనం వాచ్ అవర్స్ పెంచుకోవాలి. మనం మంచి మంచి వీడియోస్ పెట్టినామంటే తొందరగా 1000 వాచ్ అవర్స్ కూడా రీచ్ అవ్వచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు లాగా వచ్చేసి. I hope నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఈ కొంచెం నేను టెక్ ఛానల్ చూసే చెప్తున్నానండి, మళ్ళీ చూడలేదు నాకు తెలిసిందే చెప్తున్నానని. నేను చూసినా కొన్ని తెలుసుకున్నా, నా ఛానల్ ద్వారా నేను కొన్ని చెప్దామనేసి చెప్తున్నాను అనమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసినందుకు thank you, thank you so much. ఇంకో నెక్స్ట్ వీడియో అయితే నేను నెక్స్ట్ నిన్న ఒక 3 డౌట్స్ అయితే వీడియో చేసిన అని చెప్పినాను కదా. సబ్స్క్రైబర్స్ని ఎలా తెలుసుకోవాలి, వాచ్ అవర్స్ని ఎలా, ఇది షార్ట్స్ ఎలా పెట్టాలి, అవన్నీ కొన్ని 3 డౌట్స్ అయితే చెప్పినాను అనమాట. అది నేను కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేస్తాను. అలా ప్రతి షార్ట్ కింద కూడా ఇస్తున్నాను. పొద్దున్న కూడా ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. దాని కింద కూడా నిన్న లాంగ్ వీడియో అయితే బాగుందన్నమాట. నాకైతే మంచి యూజ్ఫుల్ వీడియో అని అనిపించింది. మీరు చేసినారంటే నాలాంటి కొత్త క్రియేటర్స్ కూడా వీడియో యూజ్ అవుతుందన్నమాట. Okay friends, bye, thank you, thank you so much video చూసినందుకు.